తెలిసినోడు అట్లా మాట్లాడితే మళ్ళీ నే పడ్డంటే వాళ్ళు రాస్తున్నారు, వాళ్ళకి అనద్దు.
ఇల్లు అవసరం లేదా మీకు? కావాలన్నా ఇల్లు?
అద్దు ఇల్లుంది.
ఉపాధి హామీ జాబ్ కార్డ్ లేదా?
ముఖ్యమంత్రి గారి సందేశం వినిపించిన తర్వాత అదర్ డిజిగ్నేటరీస్ ఉన్నారు, ఎవరైనా మాట్లాడేవారు మాట్లాడతారు. చివరిలో కార్యక్రమాన్ని మన ప్రభుత్వం కొలువుదీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి
ముఖ్యంగా ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి మనం అందరం భాగస్వాములై ఒక ఉన్నత స్థాయిలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరిక, ఆ కోరికను ప్రజలు ఇటు అధికారులు వారి యొక్క శ్రమతో మంచి ప్రజలకు సేవ అందించాలని వారి ఆదేశం మేరకు మనం కూడా అధికారులు ప్రజలకు వారధిగా ఉంటూ వారికి సేవ చేయాలని కోరుకుంటూ, ప్రజలు కూడా ఇప్పుడు వారు ఏదైతే 6 పథకాలు అయితే ప్రవేశపెట్టారో అందులో 2 పథకాలు ఆల్రెడీ అమల్లోకి వచ్చినాయి. ఇంకా 4 పథకాలను అధికారులకు నేరుగా ప్రజలకు తీసుకెళ్లి వారిపై అవగాహన కల్పించి ప్రజల దగ్గరకు తీసుకెళ్తే ఆ పథకాలు ఏ రకంగా అమలవుతాయో ప్రజల నుంచే తీసుకొని ఆ పథకాలను అమలు చేయాలనే ఉద్దేశంతో ప్రజల దగ్గర ఈ కార్యక్రమాన్ని ప్రజాపాలన పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా మా ఎంపీఓ గారు ఇప్పుడు దాకా వివరించినట్టు ఆ అప్లికేషన్లో 1 2 3 4 అట్లా ఒక్కొక్క సంబంధం ఒక్కొక్క దానికి సంబంధించి ఒక్కొక్కటి ఉంది. కాబట్టి అవిటిని పూర్తిగా నింపండి, ఎటువంటి తప్పులు లేకుండా. తప్పులుంటే కొద్దిగా ఇబ్బందులు పాలవుతాం, రేపు అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రజలు అందరూ ఒక వాళ్ళ దగ్గర ఏ అయితే అప్లికేషన్స్లో ఏవైతే మనం చేయాలో, ఫిల్ చేయాలో, ఏవైతే జిరాక్స్ చేయాలో అవిటిని అందరూ మంచిగా నింపి మాకు మా తోటి కౌంటర్స్ ఉంటాయి. ఆ కౌంటర్స్లో వారికి ఇస్తే అప్పుడే డైలీ డైలీ ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఇంకోటి, మీకు రేషన్ కార్డు కానీ ఇతర ఒక పేపర్ మీద రాసి ఒక స్పెషల్ కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్లు ఇస్తే అవిటిని కూడా ప్రభుత్వం పరిగణనలో తీసుకొని అవిటిని కూడా ఆన్లైన్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలు గమనించాలి. అట్లనే కౌంటర్ మీద ఉన్న ఆఫీసర్స్ కూడా వారిని ప్రజలను తెలియకుంటే వారిని గైడ్ చేసి ఈ ప్రజా పాలన కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశ్యం నిస్సహాయులకు సహాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి, ప్రభుత్వం ప్రిపేర్ చేసినటువంటి ఈ దరఖాస్తు ఫారం అనేది ప్రతి కౌంటర్లో కూడా ఉంటుంది. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి 6 గ్యారంటీల్లో ఆల్రెడీ 2 గ్యారంటీలు నెరవేర్చడం జరిగింది. మిగతా లబ్ధులు ఏవైతే ఉన్నాయో మనం చూసుకుంటే మహాలక్ష్మి పథకము, రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, చేయూత పథకం, ఇవన్నిటికీ కలిపి సపరేట్ సపరేట్ అప్లికేషన్స్ కాకుండా ఒకే అప్లికేషన్లో ప్రతి ఇంటి నుంచి దరఖాస్తు చేసుకునే విధంగా ప్రభుత్వం మనకు ప్రత్యేకమైనటువంటి దరఖాస్తు ఫారంని రూపొందించింది. దీన్ని మనం ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఇంటి నుంచి ఒక వ్యక్తి కనుక యజమాని డీటెయిల్స్ ముందు ఫిలప్ చేసి తర్వాత వాళ్ళకు ఏ పథకానికి అర్హులవుతారో ఆ పథకాన్ని టిక్ చేసి దాని డీటెయిల్స్ ఫిలప్ చేసి దానికి కావాల్సినటువంటి జిరాక్స్ కాపీలను జతపరిచి కౌంటర్లు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి కౌంటర్కి కూడా ఒక రిజిస్టర్, ప్రత్యేకంగా ఒక డిజిగ్నేటెడ్ ఆఫీసర్ ఉంటాడు, ఒక రిజిస్టర్ ఉంటుంది. ఆ రిజిస్టర్లో మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్ యొక్క సీరియల్ నెంబర్ వేసుకొని ఆ సీరియల్ నెంబర్ని మీకు ఇచ్చే అప్లికేషన్ పైన వేసి ఆ అప్లికేషన్ ప్రిజర్వ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు రసీదు కూడా అప్లికేషన్ నెంబర్ వేసి మీకు ఇవ్వడం జరుగుతుంది.